నమస్తే. ఈ దానధర్మ చారిటబుల్ ట్రస్ట్ ఏదైతే వ్యవస్థాపకులు ఉన్నారో ఊటుకూరి వెంకట గారికి మన ఈ కార్యక్రమం తరపున ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాం. అలాగే చాలా వరకు దేవాలయాలకి ఆలయ నిర్మాణం అయిన తర్వాత పైన ఒక మైక్ సెట్ లేక ఏదైనా పూజకి కార్యక్రమాల కాటికి చాలా ఇబ్బంది పడుతూ ఉండడం జరుగుతుంది. అలాగే ఏదో మైక్ సెట్ పెట్టుకుందామంటే ఇప్పుడు చాలా ఎక్కువ కాస్ట్ అడుగుతున్నారు. అవి కూడా ఇవ్వలేని పరిస్థితిలో మాలాధారణలు కానీ ఆలయాలు కానీ ఇలాగా ఈ మైక్ సెట్లు ఇచ్చి ప్రోత్సహించడం, ఆ ట్రస్ట్ ద్వారా మన మజ్జి రామారావు గారి ద్వారా ఇవి మనకు అందడం చాలా ఆనందదాయకం. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలని, సనాతన ధర్మం ఇటువంటి కార్యక్రమాల వల్ల చాలా ఉత్తేజంగా ముందుకు వెళ్తుంది. అందుచేత మనందరం ఈ చారిటబుల్ ట్రస్ట్ వారికి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. ఇంకా ఎక్కువ కార్యక్రమాలు చేయాలని, ఫ్యూచర్లో చాలా గ్రామాలకు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై భవాని.